హలో ఎవ్రీవన్, రూపాయి ఎవరికి చేదండి? అందరికీ డబ్బు చాలా చాలా అవసరం. పిల్లల నుంచి పెద్దవాళ్ల వరకు. పిల్లలైతే చదువులు, వారి బట్టలు, చిన్న చిన్న అవసరాలు, సంతోషాలు. పెద్దవాళ్ళైతే అనారోగ్య సమస్యలు, ఎప్పుడు ఏదొస్తుందో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు. సో వారి ఆరోగ్యానికి డబ్బుతో ముడిపడి ఉంది. అలాగే మనం కొనుక్కునే ఇల్లు, బట్టలు, తినే తిండి, నడిపే వాహనాలు, ఇవన్నీ కూడా డబ్బుతోనే ఆధారపడి ఉంది. అలాగే మన ఇంట్లో జరిగే చిన్న చిన్న ఫంక్షన్ల దగ్గర నుంచి చావు బ్రతుకుల వరకు కూడా, పెళ్ళిళ్ళ వరకు కూడా డబ్బుతోనే ముడిపడి ఉంది. అంతెందుకండి, మీ దగ్గర డబ్బు లేదనో, కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయనో, మీకు ఇన్కమ్ సోర్స్ తక్కువ ఉందనో, మీ బంధువుల్లోనో, మీకు తెలిసిన వాళ్ళతోనో, మీతో క్లోజ్గా ఉండే వాళ్ళతోనో చెప్పి చూడండి, వాళ్ళు ఇచ్చే మర్యాద, గౌరవం ఏ విధంగా ఉంటుందో అర్థమవుతుంది. ఇప్పుడు మనం వేసుకునే బట్టలు, వాటి బ్రాండ్స్, మనం వేసుకునే నగలు, వీటిని బట్టే మన గౌరవ మర్యాదలు ఆధారపడి ఉన్నాయి. అవి లేకపోతే వాళ్ళ విలువలకు ఇవ్వడం, మనల్ని పిలవడం, మనతో మాట్లాడడం కూడా చాలా కష్టంగా అయిపోతుంది. అంతెందుకండి, మనం బయటకు వెళ్తే ఒక పబ్లిక్ టాయిలెట్ ఉపయోగించాలన్నా జేబులో 10 రూపాయలు ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇప్పుడు గాలి, మనకి మనం పీల్చే గాలి, అలాగే తాగే మంచినీళ్ళు, ఇవన్నీ కూడా డబ్బుతోనే కొనుక్కున్న పరిస్థితి వస్తుంది. మరి రూపాయి మన జీవితంలో ఎంత ఇంపార్టెంట్ అయినప్పుడు మనం రూపాయిని ఎంత జాగ్రత్త చేసుకోవాలి? మీరు సమయాన్ని వృధా చేయకుండా రూపాయి కష్టపడి సంపాదించడానికి మీ తెలివితేటలను ఉపయోగించండి. మీ దగ్గర 1,00,000 రూపాయలు ఉంటే అవి 2 లక్షలుగా ఎలా మార్చాలి అనేది ఆలోచించండి. సమాజంలో గౌరవంగా బ్రతకడానికి వ్యక్తిత్వం ఎంత అవసరమో డబ్బు కూడా అంతే అవసరం. ఆ డబ్బు మీ దగ్గర ఉంటే మీరు, మీ పిల్లలు, మీ ఫ్యామిలీ కూడా చాలా సంతోషంగా, గౌరవంగా బ్రతుకుతుంది.